తల్లిదండ్రులు ఇక నుంచి మైనర్ పిల్లలకు బండ్లు ఇస్తే క్రిమినల్ కేసులే అంటున్న ఒంగోలు ట్రాఫిక్ సీఐ జగదీష్. స్థానిక ఒంగోలు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్లో ఈరోజు కొంతమంది మైనర్ పిల్లలకు మరియు వారి తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ నిర్వహించారు. అవగాహన లేమితో మైనర్ పిల్లలు ర్యాష్ డ్రైవింగ్ చేయడం వలన ప్రమాదాలకు గురవుతున్నారని, తల్లిదండ్రులు కూడా 18 సంవత్సరాలు నిండి డ్రైవింగ్ లైసెన్స్ ఉంటేనే పిల్లలకు బండ్లు ఇవ్వాలని సిఐ జగదీష్ తెలిపారు. ఇలా మళ్ళీ జరిగితే తల్లిదండ్రులు కూడా శిక్షార్హులు అవుతారని వారు తెలియజేశారు.
ఆ బండ్లన్నీ కూడా.
ఇటు తిరిగి అబ్బాయి, ఇటు తిరుగు, ఇటు తిరిగి వెనక్కి వెళ్ళమ్మా నువ్వు. ఈ బండి నువ్వా? ఏం చేస్తుంటాడు మీ అబ్బాయి? ఆ? ఏం చదువుతున్నావు? Inter second year. Licence ఉందా? ఇంకా 18 ఏళ్ళు నిండిందా? మరి ఎలా ఇచ్చా బండి నువ్వు?
లేదు సార్, ఉదయం తీసుకొచ్చేసాడు నేను.
లేదంటే ఎలా తీసుకొస్తాడు? మీకు పదే పదే చెప్తున్నాము, ఎన్నిసార్లు చెప్పినా సరే మైనర్లకు ఇవ్వద్దు, ఏం ఇవ్వద్దు అని చెప్తుంటే ఇప్పుడు ఈ బండి మీద ప్రమాదం లేదు. అవతలోడు చేసినా ఆయన వస్తుందా? వస్తుందా? ఎలిజిబుల్ ఉండదు కదా నడపడానికి. అప్పుడు ఎవరు ఓనర్ ఎవరు దీనికి? నువ్వు. నీకు అవుతుంది క్రిమినల్ కేసు. మరి ఎందుకు ఇస్తారు మీరు? పిల్లలకి ఇవ్వద్దు అని చెప్పి ఎన్నిసార్లు చెప్తున్నా సరే పిల్లలకి ఇస్తూనే ఉన్నారు. ఆ? మీరు ఎందుకు ఇచ్చారు? ఆ? మెడికల్ కాదు, మీరు ఆ విధంగా పిల్లలకు ఇవ్వద్దు. ఇప్పుడు మీకు ముద్దుకున్నా సరే బైక్లు ఇచ్చి రోడ్డు మీద పంపొద్దు దయచేసి. ఎందుకు ఏది ఎప్పుడు ఏం చేస్తారో ఏం జరుగుతుందో ఎవరికి తెలియదు. అందులోకి ఇతనికి లైసెన్స్ లేదు, ఏది లేదు. ఏది జరిగినా సరే మీకే ఇబ్బంది. ఇప్పుడు కేసు డైరెక్ట్ మీ మీద అవుద్ది. అది గుర్తుపెట్టుకోండి. ఏమా మీ ఎంత చిన్నపిల్లలు అడుగుతారు? ఎందుకు ఎవరు ఎందుకు అంత అవసరం? బండి మెడికల్ షాప్ అయినా ఎందుకు బండి ఎందుకు? ఆటో మీద వెళ్ళమను. బళ్ళే తీసారు, కోర్టుకి తీసి పెడతారు. ఇంకా ఈ విధంగా ఎవడం ఉండదు, ఇంకా కోర్టుకి పెడతారు. రండి మీరు కూడా. మీ నాన్న రాలేదా?
ఏమా? ఎంత వయసు ఎంత? ఆ? 16 సంవత్సరాలు. 16 సంవత్సరాలు బైక్ ఇచ్చి పంపించావు నువ్వు. ఆ? అర్జెంట్ కాదయా, ఎవరికి అర్జెంటు? దేనికి అర్జెంట్? దేనికి అర్జెంటు? ఇప్పుడు ప్రతి బండికి 5,000 ఫైన్ వేస్తాము. ఆ? దేనికి అర్జెంటు? అవసరమా? మళ్ళీ నెక్స్ట్ టైం సీజ్ చేసి కోర్టుకు పెడతారు. పిల్లలకి ఇవ్వద్దయ్యా. 18 సంవత్సరాలు నిండిన తర్వాత లైసెన్స్ పెట్టుకొని నడపాలా రోడ్డు మీద రావాలంటే. 16 ఏళ్ళ అబ్బాయికి, 15 ఏళ్ళ అబ్బాయికి ఇస్తే ఎట్లాగా రోడ్డు మీదకి వస్తే? ఆ? ఇంకా అబ్బాయి చిన్నోడు. ఎందుకు యాక్సిడెంట్ అయింది?
నాకు ఆటో వాళ్ళు
ఆటోలు కొట్టారా? దేని మీద వెళ్తున్నావు నువ్వు? దీని మీద వెళ్తే యాక్సిడెంట్ జరిగింది. లైసెన్స్ ఉందా నీకు? ఇన్సూరెన్స్ మొత్తం ఉంది. మరి అదే పరిస్థితి వస్తే ఏమవుతుంది? ఆ? ఏమవుతుంది? నువ్వు ఆటో ఈ బండి మీద యాక్సిడెంట్ జరిగింది, మళ్ళీ ఇతనికి ఇచ్చావు, మళ్ళీ కాలు కూడా అది కట్టుగా పెట్టుకుని వచ్చావు నువ్వు. ఒకసారి నువ్వు దెబ్బతిన్న తర్వాత మళ్ళీ అది ఇవ్వద్దు. ఆల్రెడీ కాలుకి రాడ్లు వేసుకుని ఇక్కడికి వచ్చావు. ఇది ఒక ఎగ్జాంపుల్. అట్లా ఇవ్వద్దు. ఏమండి, ఇది ఫస్ట్ వార్నింగ్ కాబట్టి మేము అందరూ చెప్తున్నాము. ఫస్ట్ వార్నింగ్ కాబట్టి ఫైన్ వేసి పంపిస్తున్నాము. రెండోసారి ఏదైనా జరిగితే మాత్రం బైకులు స్టేషన్లోనే ఉంటాయి, కోర్టుకి సీజ్ చేసి పెడతాము. మైనర్లకి దయచేసి ఇవ్వద్దు. మైనర్లు 18 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు అసలు ఇవ్వద్దు. 18 సంవత్సరాలు దాటిన తర్వాత లైసెన్స్ పెట్టుకొని శుభ్రంగా బండి పంపించండి రోడ్డు మీదకి. ఈ విధంగా మెయిన్ రోడ్డు ఎక్కిస్తారు ఈ బళ్ళు పెట్టుకొని. ఎవరికైనా గుద్దినా సరే ఏ విధమైన ఎలిజిబిలిటీ అవతలోడికి రాదు, ఇన్సూరెన్స్ రాదు. డైరెక్ట్ గా ఓనర్ మీద బండి ఎవరు ఉంటుందో వాళ్ళ మీద క్రిమినల్ కేసు అవుద్ది. అదేవిధంగా దానికైనా హాస్పిటల్ ఖర్చులు కానీ కోర్టు ఏది చెప్తే అది కట్టాల్సి వస్తుంది, పరిస్థితి వస్తుంది. అందుకని దయచేసి మీరు వేరే విధంగా అనుకోవద్దు. ఎన్నోసార్లు చెప్తున్నాం మీరు. మేమైతే కఠినంగా ఈసారి మైనర్లు కానీ ఏదైనా రోడ్డుకి తీసుకుని వస్తే మాత్రం సీజ్ చేసి కోర్టుకు పంపిస్తాం, మీరు గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ టైం కాబట్టి 5,000 ఫైన్. అదే రెండోసారి దొరికారనుకో మైనర్లు 10,000 జరిమానా. కొత్తగా వచ్చిన ఎంవీ యాక్ట్ ప్రకారం 10,000 fine second time. First time కాబట్టి 5,000 ఫైన్. రెండోసారి ఇంకా మూడోసారి ఇంకా రిపీటెడ్గా అయితే మాత్రం కోర్టుకు పెట్టే అవకాశాలు ఉంటాయి. దయచేసి మైనర్లు కన్నా ఇవ్వద్దు. ఏమైనా ఎమర్జెన్సీ ఉన్నా సరే మీరు వెళ్ళండి, లేకపోతే వేరే వాళ్ళకి మేజర్ ఉన్న వాళ్ళు ఇచ్చి పంపించండి బండి. ఈ విధంగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తిరిగి ఎవరికైనా ఏదైనా చేసినా సరే, భయభ్రాంతులు గురి చేసినా సరే ఇబ్బంది పడతారు మీరు, ఏం జరిగినా సరే. ఎవరైనా ఇస్తారా మళ్ళీ రేపు నుంచి? చెప్పండి. ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్. ఇంకా రెండోసారి మాత్రం ఎవరు రాకూడదు, రోడ్డు మీద ఎక్కకూడదు మైనర్లు. మాలాద్రి అందరికీ ఫైన్ వేసి పంపించేసి, ఫస్ట్ టైం కాబట్టి ఫైన్ మన ఎంవీ యాక్ట్ ప్రకారం ఎంత ఉందో అంత వేసి పంపించేసి. అందరికీ నమస్కారం అండి. మా ప్రకాశం ఎస్పీ గారు ఆదేశాల మేరకు ఈరోజు స్పెషల్ డ్రైవ్లో భాగంగా అంతా స్పెషల్ డ్రైవ్ జరుగుతుంది మనకి. Minor drivings, speed drivings, drunk and drive వీటి మీద స్పెషల్ డ్రైవ్లో భాగంగా ఈ మైనర్ డ్రైవింగ్ మీద ఉదయం నుంచి కూడా డ్రైవ్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఎవరైతే మైనర్స్ 18 సంవత్సరాల లోపు ఉన్నారో, లైసెన్స్ లేకుండా రోడ్లు ఎక్కి బండి మీద తిరుగుతున్నారో వాళ్ళందరినీ పట్టుకొని రావడం జరిగింది. అందరూ వాళ్ళ పేరెంట్స్ పిలిపించి, తల్లిదండ్రులు పిలిపించి, తల్లిదండ్రుల ముందే వాళ్ళందరికీ కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ప్రతి వెహికల్ కూడా మన కొత్త ఎంవీ యాక్ట్ ప్రకారం మైనర్ డ్రైవింగ్ చేసిన వాళ్ళకి మొదటిసారి 5,000, అదే రెండోసారి దొరికితే 10,000 ఫైన్ ఉంది. ప్రతి ఒక్కరు కూడా 5,000 ఫైన్ వేసి ఈరోజు ఫస్ట్ వార్నింగ్ కింద తల్లిదండ్రులు కౌన్సిలింగ్ ఇచ్చి పంపించడం జరుగుతుంది. దయచేసి పట్టణ ప్రజలు గుర్తుంచుకోండి, ఈ 18 సంవత్సరాల లోపున్న మైనర్ పిల్లలకి ఎట్టి పరిస్థితుల్లో కూడా బండి ఇవ్వద్దు. బండి ఇచ్చిన తర్వాత వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి వాళ్ళ ఉన్న ఆలోచనకి ఏం చేస్తారో అర్థం కాదు. బండి మీద ఉండేటప్పుడు ఎవరికైనా ప్రమాదం వాళ్ళకైనా జరగవచ్చు, లేదా అవతల వాళ్ళకైనా ప్రమాదం చేకూర్చొచ్చు. ఒకవేళ ఆ విధంగా జరిగే సందర్భాల్లో ఓనర్ ఎవరైతే ఉంటారో వెహికల్ ఓనర్ మీద క్రిమినల్ యాక్షన్ తీసుకోవాల్సి జరుగుతుంది. కాబట్టి అందరూ గుర్తుంచుకోండి, మైనర్లకి ఎట్టి పరిస్థితులు ఇవ్వద్దు. బండి లైసెన్స్ 18 సంవత్సరాలు నిండిన తర్వాత లైసెన్స్ పెట్టుకొని జాగ్రత్తగా బండి ఇచ్చినా పర్వాలేదు. ఇవన్నీ కూడా ట్రాఫిక్ రూల్స్ పాటిస్తారని పట్టణ ప్రజలు మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.